సఖ అది, నాట్ సంక.
ఇప్పుడు ఎయ్ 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 మంత్రమై ఎయ్యేరా రాజారా ఎయ్ ఎయ్.
కోయారే కోయ్ కోయ్ కోయా బామారి సందమామ.
కొట్టుకుందా.
కాదే, అరే
వెయ్యిరా నా బాబా వెయ్యిరా. ఆల్వేస్ లవర్ జస్ట్
అంటే
ఇంకా పందెం చేసి అసలే నేను బెస్ట్ అంటాడు.
పాపం ఎటు తిరిగినా వీడు నైనే అంటాడు. ఇప్పుడు చాలా మంచోడు ఫ్రెండ్స్ వీడికి.
జాణ అంటే జీవితం, జీవితమే నరచ.
సో హాయ్ గైస్, మెయిన్ ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నాకు వీడియోలు చేయాలని లేదు ప్రజెంట్ అయితే. కొద్ది రోజులు కొంచెం పీస్ఫుల్ ఉండాలనుకుంటున్నా, కొంచెం టైం తీసుకొని మళ్ళీ వీడియోస్ చేయాలనుకుంటున్నా. నా ఛానల్ కూడా అందుకే చేయట్లేదు అండ్ వేరే వాళ్ళ వీడియోస్లో కూడా ఎక్కువ అందుకే కనిపించట్లేదు. అండ్ ఇప్పుడు ఈ వీడియో మెయిన్ రీజన్ ఏంటంటే, ఇప్పుడు నేను చేయడానికి మెయిన్ రీజన్ అక్క, ఇది ఎప్పుడో ఓల్డ్ వీడియో అనమాట. మేము అప్పుడెప్పుడో గల్లీ రివ్యూస్లో మేము హోమ్ టూర్ కొట్టాం, రిషన్ వాళ్ళది చిత్రపురి హోమ్ టూర్ కొట్టాం కదా, అప్పటి వీడియో ఇది. చెప్పా వద్దక్క ఇప్పుడు ఈ టైంలో ఎందుకు అందరూ మళ్ళీ తప్పుగా అనుకుంటారు, లైక్ బాగుండదేమో, దీనివల్లనే కదా అప్పుడు ఇష్యూ అయింది కూడా. లైక్ వాడిని నేను ఫస్ట్ మళ్ళీ వాడితో గొడవ అయింది, రవి గారితో గొడవ అయింది కూడా దీనివల్లనే కదా, సో వద్దని చెప్పా. బట్ అక్క వినట్లేదు అనమాట, చేస్తుంది. సో హోప్ ఈ వీడియో అయితే మీరు ఓల్డ్ వీడియో చూసైతే మీ ఇష్టం, ఎంటర్టైన్ అవుతారో ఏమవుతారో నాకు తెలియదు, బట్ చూడండి. అండ్ నేను కొంచెం గ్యాప్ తీసుకుంటున్నా కానీ పక్కా ఎంటర్టైన్మెంట్ ఇస్తా. లైక్ ఇండిపెండెంట్ అంటే నేను ఎలా చేస్తానో ఫన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను కొన్ని కాన్సెప్ట్లు తీసుకొని. సో వెయిట్ చేయండి. Thank you, love you all.
కుక్కని పెంచుతుంది అన్నమాట. ఆల్రెడీ కొనేసింది, కొనడం అవసరం లేదు, ఇంట్లోనే ఉంది అనమాట.
అవును, ఎందుకంటే పిచ్చి కుక్కలు ఉన్నప్పుడు మంచి కుక్క ఉండాలి కదా.
నువ్వేంటి అంత హైట్ అయ్యావు?
నేను నిల్చున్నారా గజ్జి కుక్క పిచ్చి కుక్క కోసం చెప్తుంది చూసినా, very interesting.
ఓ
So guys matter ఏంటంటే చాలా రోజులు అవుతుంది ప్రాంకులు చేయక, అన్ని గొడవలు కొట్టాటలు. ఈ వంశీగడ ఏమనంటే వేరే అమ్మాయిలతో పోవడం. కోమల్కి పక్కనే ఉంటుంది గైస్, పిలువమంటే పిలుస్తా.
ఇట్లాంటివన్నీ నేనే వినాల్సి వస్తుంది. ఎన్నో
ఆగా కోమల్ పక్కనే ఉంటుంది, పిలవాల ఫోన్ చేసి.
నేను పిలవాలరా, ఫోన్ చేయాలా?
వద్దురా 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 రే.
నైట్ కలుస్తున్నట్టున్నావు పోయి అమ్మాయిల్ని.
మరి అమ్మాయిలు కలవ నీ లెక్క అందరి దాంట్లో కొంపల్లో
నాకు తెలిసి
నీకెట్లా తెలుసు రా అదే అమ్మాయిలు కలుస్తుందని?
దూరాలనుకుంటున్నావు ఏంది?
నాకు తెలిసి చుట్టాలు చెప్తుంది
నీకెట్లా తెలుసు?
ఆడు కలుద్దామని వచ్చాడు నన్ను.
నిజమా కలిసిందా?
అబ్బాయిలు అబ్బాయి ఎందుకు కలుస్తారు చెప్పు.
సో మ్యాటర్ ఏంటంటే ఒక ప్రాంక్ చేద్దాం. ఏమని, బాగా రోజులు అవుతుంది మన ఈ ఫేవరెట్ టెర్రస్ మీద ఎన్నో వీడియోలు, ఎన్నో విధ్వంసాలు, ఎన్నో మెమరీస్ ఉన్నాయన్నమాట.
అంటే ఏంటి ఇప్పుడు
మొత్తం ఇక్కడే కొట్టాలి, ఎందుకంటే ఈ ప్లేస్ నేను చాలా మిస్ అవుతున్నాను.
హోమ్ టూర్ కూడా ఈయనే కొడతాం.
నీకు గుర్తుందా గాయస్, ఏదన్నా గొడవ అయితే అసలు ఈడే వచ్చి కూర్చుంటాం, గిన్నె గిదే రాడి మీద కూర్చుంటాం. అది నువ్వు మార్చుకో ప్లేస్, మార్చ కూర్చున్నావా?
ఇప్పుడు ఇక్కడ కూర్చోాలన్నమాట. కూర్చోండి అమ్మ, నువ్వు కూర్చోమన్నావు కదా.
సరే. యాక్చువల్గా ప్రియా నయనతారని కింద ఉంది, పిలుస్తా. పిలిచినాకల్లా ఏం చెప్పాలి అంటే, అరే ఏంట్రా వీడియోలా ఎక్స్ట్రా మాట్లాడింది, ఆ రవి రవి ఉన్నాడు చూసుకోవడానికంటే నీకు ఎవరు లేరనుకుంటుందా అని చెప్పేసి ప్రాంక్ చేద్దాం. ఇప్పటి నుంచి నయనతో వీడియోలు చేస్తే బాగుండదురా, ఏమన్నా ఉంటే నీకు కొత్త అమ్మాయిని సెట్ చేస్తా, లేకపోతే మనమే వీడియోలు చేద్దాం తప్ప అని చెప్పేసి దాన్ని
నేను కాలు మొక్కుతా. ఇది రూపాయి చేయమంటే వంద చేస్తుంది.
చే నీకు వీడియో కోసం వంద కాదు రెండు వందలు చేసిన తప్పులేదు. అది వీడియో is video.
బా, నువ్వు చేసే పద్ధతి పనులకి కూర్చోరా నువ్వా?
మొన్ననే అన్నా అంట సెట్ చేయని.
చూడు చూడు మళ్ళీ స్టార్ట్ చేసింది.
కూర్చోరా కూర్చో. అది జోక్ అన్నిటన్నా అంటే జోకులు అది జోక్ అంటది కదా.
మొత్తం మొత్తం చిలకలక మాట్లాడు.
నేను ఏమంటున్నా అంటే జోక్ ఉంటుంది అది.
పెంచిపోకదే. సో గైస్ ఇప్పుడైతే కాల్ చేయమా నయనతారకి. Where is your phone? Where is your phone? Our phone, your phone?
There
కొట్లాడకండి, prank చేయండి.
వాళ్ళకి చెప్పది, నేను కొట్లాడను, నేను సీరియస్ అవ్వను,
అలా నీకు కూడా చెప్తున్నా, అది కూడా భయపడి అన్నావు అనుకో,
నేను భయపడేది కాదు, నాకు బాధ అనిపిస్తుంటుంది.
ఎందుకు నువ్వు అన్ని చేస్తావు కదా నయనతారకు తెలియకుండా, మళ్ళీ ఎందుకు బాధ అనిపిస్తావు?
నీకా
నాకు ఇప్పటికీ అర్థం కాదు ఫ్రెండ్స్. ఏమో జయ double nine five nine five six
నేనేం చేయలేను, వాళ్ళకే తెలియాలి.
double nine five nine six nine
phone number అనుకోండి, నీకు ఫోన్ చేస్తా
చేసుకుని మన్నెత్తతోడు.
గైస్.
ప్రియా పేరు సంకారం పెట్టుకున్నాను.
అది దాని ఫోన్ నవ్వుతుంది.
ఏమో చదువు రాకపోతే అట్లనే పెట్టుకుంటారు మరి.
ప్రియా ఫోన్ కాదురా అది, మా మా సఖ అది, నాట్ సంఖ. కాల్ కలవనే కలవదు.
వెయిటింగ్ కాల్ రాలేదు, వాట్సాప్ కాల్ అన్నా కూడా వీళ్ళకి ఇంత చదువురాని మొద్దులు ఏడ దొరికిరా నాకు మీరంతా.
ఇదేమో వాళ్ళతో బిజీ, ఈడేమో దీంతో బిజీ, సరిపోయింది. బాగుందండి, బాగుంది బాగుంది. చప్పట్లు సరిగా వేసుకోండి.
హలో
ఏదో రోజు పోనాకు పెళ్ళైనప్పుడు తెలుస్తుంది దీనికి.
హలో,
ఫ్రెండ్స్ మీరు ఫ్రెండ్స్
పైకి రాని అయితారు, అక్కరమ్మంటుంది.
నువ్వే ఏ పిలిస్తే వస్తావు కదరా పైకి.
తొందర రావు.
లేవండి, నిల్చోండి, సీరియస్గా ఉండండి. ఏ ఫోన్లో పక్కెట్టండి, నిల్చో.
అవును అక్కడ నిల్చోలేదు ఇప్పుడు. వీళ్ళిద్దరు కొట్టుకుంది ఇప్పుడు నిల్చొని చూడాలి అక్కడ నేను.
నువ్వు కొట్లాట పెట్టాలి. ఏ అరే నైనితో వీడియోలు చేయడం మాకు ఇష్టం లేదు, లేవరు నా ఫ్రెండ్ అయితే
నువ్వు కూడా పెట్టుకోవాలా తింగరదాలా?
వీడి మొహాన్ని చూసి నాకు గొడవ లేదు, జోబీలు చేతులు పెట్టుకొని వెళ్ళిపోయినా.
నువ్వు రవితో చేసుకో, నువ్వు అరే నువ్వు వేరే అమ్మాయిని నీకు సెట్ చేస్తా, లేకపోతే మనమే వీడియోలు చేద్దామని చెప్పు.
ఎవడి కొత్త రవి
కొత్త క్యారెక్టర్ వచ్చాడు మొన్న, ఈ ఫ్రెండే కానీ వీడు అన్న తమ్ముడు, ఇది అన్న అంటాడు, దాన్ని
నా ఫ్రెండ్ ఏం కాదు.
అనరా.
మాత్రం వదిన అంటలేడు. అదే కదా, ఇది మాత్రం నిజమా కదా? అదేంటోరా Naini, అయ్యో సారీ Naini, నాకు ఇప్పుడు ఒక పెద్ద డౌట్ వచ్చింది.
వచ్చి
ఇట్లా
వెళ్ళు
అందుకే ఏ ఇట్రా.
ఇప్పుడు ర- రవిగాడు దా వాడిని ఏమంటాడు?
అని అంటాడు.
ఆ, మరి నిన్ను నువ్వు వదిన అది నేను ఎందుకు సచ్చినా కూడా నేను వదిన అని ఎందుకు ఇలా అంటుండు?
వాడు నా ఫ్రెండ్. ఇగో వాడికన్నా ఏజ్ లో వీడు పెద్ద కాబట్టి అన్నాను రెస్పెక్ట్ ఇస్తాడు. కానీ మేమిద్దరం ఫ్రెండ్.
నువ్వు కూడా అన్న చిన్న ఆ ఫ్రెండ్స్ అయితే అప్పుడు అన్న పెళ్ళి అన్న లవర్ ఏమైతుంది?
మేమిద్దరం ఫ్రెండ్స్. రవి నేను సేమ్ ఏజ్. వాడి రవి కన్నా వీడు పెద్ద కాబట్టి అన్నాను పిలుస్తున్నాడు. లేదు వీడు లీనియన్స్ చేయాలి అని అనుకుంటే వాడు వంశాన్ని పిలుస్తాడు అంతే.
ఆ, అదే అంటే నువ్వు లీనియన్స్ అంటావు కానీ నిన్ను మాత్రం వదిన అని పిలిపించుకో.
పిలిపించుకో. ఫ్రెండ్ ఎట్లా వంశ వదిన అని పిలుస్తాడు?
చెప్పు చూడు, ఇది మ్యాటర్.
సంగతి.
అయినా నీకెందుకురా ఊకేదంత గొడవ నీకు? అది రవి గారితో ఉంటుంది, నీకు ఏం అవసరం? అది వీడియోలు కొట్టుకొని నేను ఉన్నాను కదా, మన ఇద్దరం కొడదాం, నీకు సపోర్ట్ ఉంటా. నేను ఉండను అరే ఎప్పుడు నువ్వు కష్టాల్లో ఉంటే నేను ఉంటాను నీ ఫ్రెండ్ని.
అమ్మ
దానికేమో రవి కావాలంటుంది, అలాంటప్పుడు నీకు ఒక సపోర్ట్ కావాలి కాబట్టి నేను నీతో వీడియోలు కొట్టి నీకు సపోర్ట్ చేస్తాను.
రవి కావాలని ఎప్పుడన్నా
మొన్న అన్నావుగా వీడియోలో.
వాడు బాధపడుతుండు, జ- నాకే షాక్.
వీడియోలు కొడతా అంటే
ఏమంటాడు తెలుసా? వచ్చి ఏ- అరే ఇను
ఉమ్.
నాతో ఏమన్నాడు తెలుసా?
ఆరు ఏడుస్తున్నా.
నేను చెప్తా, నాతో ఏమన్నాడు తెలుసా? నా
ఏయ్ ఏంట్రా చెప్పినా చెప్పు, ఎందుకు చెప్పినా చెప్పు, చెప్పినా చెప్పు, చెప్పినా చెప్పు, చెప్పినా చెప్పు, అబద్ధం చెప్తున్నా, కోపం
ఏయ్ ఎందుకు కొడుతున్నావు?
దీనికి ఉంది,
చెప్తారా?
వస్తుంది,
దీనికి ఉంది ఈరోజు.
అదేమో రవి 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 అని అంటుంది, నాతో వీడియోలు కూడా అవ్వట్లేదు సరిగ్గా ప్రియా అని అంటే, అరే ఏంట్రా ఫ్రెండ్షిప్ లో ఉన్నప్పుడు నేను ఆ మాత్రం సపోర్ట్ చేయనా, నేను నీకు
బాధపడుతుంది.
నీ బాయ్ ఫ్రెండ్ నీ ఫీవర్ వచ్చినప్పుడు నీ బాయ్ ఫ్రెండ్ పక్కన ఉంటాడా?
కొడతా అంట. నాకు అది అందుకే బాయ్ ఫ్రెండ్ పెట్టుకున్నాను
నార్మల్ గా ఉండాలని అనుకుంటావా అనుకోవా?
ఉండాలనుకుంటావా? ఉండాలనుకో.
అనుకుంటా,
ఆ టైంలో వేరేటోళ్ళ విషయంలో వేరే ఊరికి పోతావా? పోతే ఏం చేస్తావు?
ఇంకొకటి చూసుకుంటా, అందుకే చూసుకో అంటున్నానే.
మరి నేను వేరే టోని చూ నేను చూసుకొని చె చూసుకుంటా అని చెప్పలేదు వీడికి. సో నువ్వు ఎట్లా చూసుకోవట్లేవు కదా, నేను కూడా నన్ను కూడా రవి చూసుకుంటాడు యాజ్ ఎ ఫ్రెండ్గా. మేము హాస్పిటల్కి వెళ్ళిపోతాం చేస్తాను చెప్పి.
ఫోన్ లేదా నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను లేదా, ఊరుకో.
నేను ఎంతమంది చూసుకుంటారు రా, నాది నాకే అర్థం అవుతుంది.
అబ్బా అందుకాడ ఊరుకో, పాపం ఏడుతున్నావు కదా అని చెప్పి నేను నీకు సపోర్ట్ చేస్తుంటే
ఆ, అయితే ఏమంటుండంటే ఆగే మా ప్రియా నాకు అసలు ఉండబుద్ధి అయితే అక్కడ, నాకు బాధ అనిపిస్తుంది, Naini నన్ను మస్తు హర్ట్ చేస్తున్నాడు, నా మనసుకు చాలా గాయపరుస్తుంది, ఇక మళ్ళీ ఏమన్నా అంటే నన్ను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తుంది.
ఉమ్. ఆడు అనలేకుంటాడు కదా
ఏంట్రా నాకు తెలియకుండా ఎంత అన్నావురా నువ్వు?
అన్నావా?
ఆ జర్నీలో అయినా మంచిగా ఉండమని చెప్పి అన్నది.
అన్నావా?
ఓలే పెట్టమా
అన్నావు కదా.
అన్నానే
అన్నమైంది వాడి ఫేస్ చూడు ఎట్లుందో.
అయితే సరే వీడియోస్ చేసుకో, నేను రవి కాల్ చేస్తాను.
Hey guys, welcome back to official Priya Arjun Gintil.
అరే ఎద్దవా
వంశీగాడు ముచ్చట్లు ప్రియా ఆఫీషియల్ లేదు.
వంశీగాడు ముచ్చట్లేంట్రా,
కాదు, గ్యాప్ లో ఇలా ఇలా ఛానల్ ప్రమోషన్. అరే గ్యాప్ లో నేను రవి గారితో వేసుకుంటూ వీడియోలు అంటుంది.
ఏ హలో, వాడు చేయలే, ఆడికి ఆడికి అయింది ఆల్రెడీ కోటింగ్,
అమ్మ. కాదే
ఏం కాలేదు
ఆడగాడి తనలో పక్కా ఆడతాయి, రవి గారి పక్కా ఆడతాయి,
మళ్ళా వాడితే ఆయనకి.
చూద్దాం.
పక్కా ఆడతాయి.
ఏం పడతాయి నువ్వు? వాడిని కొట్టేసి వస్తున్నావు, వాడిని నిన్ను కొడుతున్నారు, అర్థం అవ్వట్లేదు.
హలో రవి,
వాడే వీడియో అని కొడితే నేను వీడియో ఆపేసిండే.
కాల్ ఇగో కాల్ చేసిన.
స్పీకర్
అర్థందారా?
హలో హలో మీ దోస్తుని వీడియో అని.
ఆ కాలింగ్
హలో రవి, ఇగో ఈవినింగ్ వీడియో కోసం బయటకు పోదాం వస్తావా? ఏడికి అని అంటే ఆ, ఏదన్నా కేఫ్ కేఫ్ కన్నా ఎడికైనా
ఏమ్రా తమ్ముడు?
మస్తు వస్తుంది కంటెంట్.
పోదాం, వీడియో కాకుండా నార్మల్గా బయటకు పోదాం, బయటకు పోవాలని ఉంది. ఓకే బాయ్.
సరే అంట,
సరే అంటారు ఏమైందిరా? ఏ
అయిపోయింది అయిపోయింది, కట్ చేసి
అరే ఏమైందిరా?
మళ్ళీ చెయ్యి.
కట్ చేసి.
అరే చెయ్యి, ఇటు చేసి మళ్ళీ చెయ్యే.
ఎమ్మంటే చేయి మళ్ళా.
ప్రియా మంచిగా
ఆ రోజు లెక్కనే మళ్ళా పోతా, ఆడ నిలబడతారు పోతా అంటది, మళ్ళీ నేను కొడతా, మళ్ళీ నేను ఈసారి తుక్కు కొడతా, మళ్ళీ
కొడతాడు అడుగో ఈసారి తుక్కు తుక్కు కొడతాడు.
ఇవాళ కూడా అదే డ్రెస్,
ఆగిపోతారు. బయట
అది సేమ్ డ్రెస్.
తన్నులు తినడానికి సేమ్ డ్రెస్ వేసుకొచ్చింది.
ఏ నా సేమ్ డ్రెస్ కాదు.
ఏ ఇది సేమ్, మళ్ళీ సేమ్ డ్రెస్ ఎందుకే ఈసారి నిన్ను కొడతాడు అవసరం. మళ్ళీ చేయడానికి ఫోన్ చేయి ఇప్పుడు ఆడు ఎందుకో.
మీరిద్దరు వీడియోలు చేసుకోండి.
నువ్వు నువ్వేం చేస్తావు? నువ్వు సైడ్
చేస్తా దాంట్లో.
అరే అంత ఈజీగా గివ్ అప్ ఇస్తున్నాయింది Naini.
ఎస్ఆర్ టీమ్ అబ్బాయిలందరికీ నేను ఒక
ఆడే ఫోన్ చేసింది. స్పీకర్ ఆన్.
నేను ఒక
ఏ స్పీకర్, అరే రా, నువ్వు ఎందుకు లైట్ తీసుకుంటావు? స్పీకర్ ఆన్ చేసి
అది ఎట్టా at the end of the day ఎట్ట పోద్దు, ఎగిరేసి కొడతా గాల్లో.
వంశన్న రాడు, మన ఇద్దరం ఒకటే.
ఏంది స్పీకర్ ఆన్ చేసి చెప్పా మాట. సరే అని మనం అన్ని
అరే తమ్ముడు అవుతుంది రే నీకు, అవుతుంది, గాల్లో ఎగిరేసి కొడతా ఈసారి.
వీడియో
చెప్పమని చెప్పమని నీకు గుద్దులు తమ్ముడు చెప్పమని.
రవి ఇగో కాదు, ఇది ఇగో మొన్న మనం వీడియో కొట్టినాం కదా, నాకు ఫీవర్ వచ్చినప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళినావు, ఈయన నన్ను చూసుకో అంటే చూసుకోకుండా ఏలూరు పోయినాడు. అయితే నీకు ఒక్కటే ఉన్నారా, నీకు ఒకటే ఫ్రెండ్స్ కోసం బయటకు వెళ్తావా, నాకు నా ఫ్రెండ్ లేడా, మేము కూడా వెళ్తాం, నన్ను చూసుకుంటాడులే అని చెప్పేసి చెప్పిన.
ఇప్పుడు ఇవన్నీ కాదు, అరే ఈ మాట అడగమంటారా?
అయితే ఇప్పుడు ప్రియా వచ్చి ప్రియా వచ్చేమంటుంది అని అంటే, నీకు ఒకటే ఫ్రెండ్ లేడు, నేను వంశీ కూడా వీడియోస్ చేసుకుంటాం, నువ్వు చెయ్యకు అని చెప్పేసి చెప్తుంది.
నేను నువ్వు ఎందుకు సెల్లి చెప్తున్నావు? ఇదొకటే అడగమంటారా? నేను నేను ఉన్నా అని చెప్పమని చాలు.
ఎవరున్నా
వంశీ ఉన్నా లేకుండా నేను ఉన్నా అని చెప్పమని చాలు.
వంశీ
ఏంద్రా
డైరెక్ట్ ఒక నిక్కర్ వేసుకొని వెళ్ళిపో.
చెప్పు చెప్పు రవి మళ్ళీ చెప్పు.
ఫ్రెండ్లా ఉన్నాడంట్లే
నువ్వు వారు ఫ్రెండ్ కదా నేను చెప్పేది.
ఒరే ఆడి ఫ్రెండ్ అనే తర్వాత బెస్ట్ అంటాడు.
ఫ్రెండ్ అసలు
వాడు. వాడి పేరు ఆల్రెడీ రవి అని పెట్టుకున్నప్పుడే అర్థం
బెస్ట్ అనే పదం
ఆ వాడి పేరు వాడి పేరు రవి ఫ్రెండ్స్.
చేసుకోవాల్సింది ఆడు రవి అని.
ఈమె రవి అని పెట్టింది.
ఇది రవి అని పెట్టుకుంది. ఆ సినిమాలో ఉండదు కదా లవ్ టుడే రవి,
నేను ఒక వీడియో ప్లాన్ చేస్తే వీళ్ళు ఒక వీడియో ఇస్తారు పాపం.
అంతే. రివి, హలో రివి, రివి సార్, రివి
వాడు చెప్పే వాడి పేరేంట్రా? వాడి పేరేంటి?
ఎక్స్క్యూజ్ మీ, వీడియోస్
రివి.
your excuse.
చేసుకుంటున్నావు కదా చేసుకో.
నువ్వు ఎందుకంత
అంతేగాని గొడవ పడవు, ఎందుకు చేస్తావు ఏందిలే
అరే నువ్వే
లైట్ రారా దానికి సెకండ్ ఆప్షన్
లైట్ తీసుకో,
దానికి కావాల్సింది అక్కడ
నువ్వే రా నాకు ఫోన్.
అది గొడవ పెట్టుకుంటా.
దొరికినప్పుడు నువ్వెందుకు రా పెడతా
నీకు సెకండ్ ఆప్షన్ కోసం వంశీ గారిని మొట్ట కొడుతున్నా అని చెప్పు డైరెక్ట్.
గాయస్ ఇగో ఆ రోజు నేను వీడియోలో నాకంటూ చూసుకుంటే నా పిల్లగాడు తక్కువ అయితే టైం స్పెండ్ చేయడానికి నా పేరు తీసిన. సో ఫస్ట్ ప్రియారిటీ నాకు వంశీ ఉంటుంది, వాడు నాకు మండాలని చెప్పేసి మళ్ళీ
చెప్పు ఇప్పుడు. ఎయ్ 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 మంత్రమై ఏ రా రాజా రా ఎయ్ ఎయ్
కోయారే కోయ్ కోయ్ కోయా బామారే సందమామ.
ఎయ్.
కాదురా కొట్టేసారు కొట్టు. అరే నిజం చెప్పరా నా
కనీసం నాకు మండాలి అని మళ్ళీ మళ్ళీ ప్రియాని ఎంటర్ చేస్తుండు. సో నేనేం చెయ్యలేను.
ప్రియా అని కాదు ఇక్కడ, ప్రియా is non
ఎంతమందిని enter చేస్తారా
నేను ఎంత
matter
life లో?
అందంగా ఉంటే మాత్రం ఓకే నా మీద పడతారా?
నేను ఎవరిని చేయను.
కాదు, ప్రియా ఇక్కడ నాన్ మ్యాటర్.
ఏదిరా
ఛీ, నీ అమ్మ జోకులు చేస్తుందాక మరి అందంగా ఉంటాడు అమ్మ కామెడీ
అరే ఇట్రా ఇట్రా, అరే ఇక అరే అరే నువ్వు ఇప్పుడు
కుక్కల
అరే నీ పెళ్ళాం పక్కింటోడితో లేచిపోద్దురా.
ఇగో ఎండ్ ఆఫ్ the day మన ఇద్దరం ఒకటే అవ్వాలి.
ఎందుకు
అది చెప్పురా అరే, అస్సలు మర్యాద ఉండదు.
అట్లా థర్డ్ పర్సన్స్ వస్తే మరి నువ్వెట్లా నువ్వెట్లా మాట్లాడినావు?
ఇప్పుడే కదా నేను ఫోన్ చేసి రవి ఫోన్ చేసి నేనా ఒక్క నిమిషం బాబు,
ఇగో చూసినావా?
హలో
ఫర్ the clarification ఎవడన్నాడు?
hello రివి
ఇగో
ఇప్పుడు నేను పైకి పిలిచింది ఎవడు?
అరే కొట్లాడిందా నీకోసం?
నేను పిలిచిన గొడవన్నా పడాలి కదా రే,
నీకోసం కొట్లాడేది అమ్మాయి
మామ కొట్టు మామ కొట్టు మామ, దెబ్బ దెబ్బ.
ఏంటిది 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 వంశీ?
నువ్వు గొడవ పడాలి నా కోసం, నేనెందుకు కొట్టుకోండి జుట్లు పట్టుకొని కొట్టుకోండి.
నేను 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 కొట్లాడతాను, నేను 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 ఏ కొట్టుకుందాం దా.
కాదే. అరే ఫైట్ చేయలేదు, కొంచెం బాధ అనిపిస్తలేదా?
ఏం చెప్పాలి కదా దానికి? కాదు అది అట్లీస్ట్ ఫైట్ అన్నా చేస్తలేదు.
కొంచెం అన్నా లేదా? ఏ నువ్వు నా లవర్తో ఎట్లా చేస్తావు?
అది ఆ వాడి కోసమే.
అవును, లాస్ట్ టైం లాస్ట్ టైం ప్రియాతోనే అంత లొల్లి పడ్డప్పుడు మళ్ళీ ప్రియా ప్రియా వచ్చి వాడికి సపోర్ట్ ఎట్లా?
ప్రియా యాజ్ అ ఫ్రెండ్ గా సపోర్ట్ చేసినప్పుడు వీడు నిజంగానే వీడు ఎమోషనల్ అయి ప్రియాకి చెప్పుకున్నాడు.
అవును, వాడు కూడా నాకు యాజ్ అ ఫ్రెండ్ గానే
ఇక్కడ ప్రియాదేం తప్పలేదు, ప్రియాకి ఏం చెప్పిండు వాడు, అది ఎందుకు గుర్తులేదు?
అయిపోయా
వాడు కూడా యాజ్ అ ఫ్రెండ్ గానే నాకు ఎప్పుడు సపోర్ట్ లేకుంటాడు, యాజ్ అ ఫ్రెండ్ గానే నన్ను చూసుకుంటాడని చెప్పిండు.
ఓకే కొట్టుకుందాం దా ఇట్లా.
తాళి నేను ఎప్పుడైనా తాళి కడతా అని చెప్పినా నీకు? ఎప్పుడైనా చెప్పినా?
ఆ
నేను ఎందుకు కట్టించుకుంటాను?
చెప్పేది ఆ చూడు, వాడు తాళి కడతా అని చెప్పిండే, గొడవ పెట్టుకో రవి కడతానికి.
ఎవరు వాడు రివి కాబట్టి కడతా అంటాడు రా.
మరి ఈ లైన్ తరగ వాడు కట్టించుకుంటాను కదా.
ఏమో డౌటా?
దీని అమ్మ
బనిగా వెళ్ళి వనకనే వనిత తెలియదు అది మీకు?
नटीनं मारली मिठी मला त्या नटीनं मारली मिठी, त्या नटीनं मारली मिठी मला त्या.
నువ్వు లాస్ట్ లో ఎర్రి పువ్వు ఎర్రి పువ్వు అయినావురా.
చూడలే
ఏ ముట్టుకోకలే, మన ముట్టుకోకు.
అరే నువ్వేంది సింగిల్ చింతగా లవర్స్ మధ్యలోకి
బావా నా వణుకుతా
మాట్లాడే
వస్తుంది?
అది కాదు, అరే నేను
కాదురా.
పెళ్లి చేసుకుంటా లేదు మాట్లాడు.
మాట్లాడుతున్నారా నీకోసం.
ఆ రీల్ చూసావా
నువ్వు ఎందుకే
అరే నేను
బావా నా ఆ కలుపురా రాజా.
లాస్ట్ గడి తిప్పి తిప్పి నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు? పో చేస్తాను నైట్ నైట్ బయటకు పోవాలి, పో లేట్ అయింది.
ఎవరు వీళ్ళందరూ?
ఆ నైట్ బయటికి వెళ్ళాలి.
ఈవినింగ్ బయటికి పోవాలి, లేట్ అవుతుంది.
అక్క భజన అక్క
నాకు కోపం వచ్చినందుకు నేను రవికి కాల్ చేసిన.
నీ కోపం వస్తుంది ఆమెతో మాట్లాడుకో, నాకెందుకు చెప్తున్నావు అది?
క్యూట్ గా లేరు మీరు, మీరు క్యూట్ గా అనిపిస్తలే, చిరాకు అనిపిస్తారు.
వాళ్ళ బాయ్ ఫ్రెండ్తో బయటకు పోతా అని చెప్పాలి కానీ నేను వాడితో వాడితో పోయి బయటకు పోతాను ఎవడు
నాకు బాయ్ ఫ్రెండ్ లేడుగా,
నాకు బ్రేకప్ రా.
చెప్పిండు?
భువి అన్న నాకు అన్న అవుతాడుగా.
ఓహో
He is my friend,
Just friend friends friendship అనుకుంటున్నారా?
is my friend well wisher.
సరే వద్దులే వెళ్ళిపోయింది, మళ్ళీ లేట్ అవుతుంది మీకు, బయటికి పోవాలి మీరు. బండి
ఇప్పుడు ఎల్లుండి అడుకోవాలంటే
అసలే రీల్ రీల్ అనరా వెనక ఇల్ల వెనక
బండి సెట్ చేయాలా చేసుకుంటారా? ఇద్దరు రీల్స్ చేయండి ఇద్దరు.
అక్కడ నుంచి వాళ్ళు క్రియేట్ చేస్తారు. ముందు వాడు ఎడిటింగ్ మంచిగా చేస్తాడు అంటావు. ఇప్పుడు కూడా ఆగా
పో ఇక
డబ్బులున్నాయేమో ఇవ్వు, ఇచ్చి పంపు.
ఇందాక ఇందాక అది కూడా కాదు ఫ్రెండ్స్.
బైక్ బైక్ సెట్ చేయాలా? మా అమ్మకు ఫోన్ చేసి బైక్ సెట్ చేస్తా
అరే చెప్పరా, ఇందాక ఎడిటింగ్ వీడియో ఎడిటింగ్ ఏమైంది చెప్పు.
పో.
వీడియో ఎడిటింగ్ ఏమైంది? వీడియో ఎడిట్ చేయమంటే
అసలు హైలైట్ రీల్ పంపించి
చెప్పు. దూరం జా, ఇట్రా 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 ఇట్లా పెట్టు.
అమ్మా అయిపోయింది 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 ఇక్కడ.
వాడికి రీలు వాన వాన రీల్ ఉందా? ట్రూత్ అండర్ రీల్ రీల్ అప్పుడు రీల్ చేసినాము, ట్రూత్ అండర్ వీడియో అప్పుడు రీల్ చేసినాము. టెన్ డేస్ అయిపోయింది ఆ రీల్ వీడియో తీసి కూడా రీల్ అప్పుడు పంపించిన వాడికి ఎడిటింగ్ చేసి పంపిరా తమ్ముడు అని. చేయలే, ఎన్ని రోజులు చేయలే. ఇందాక జస్ట్ ఒకసారి చెప్పిన అయిన అంటే హలో ఆ రవి వీడియో ఉందంట కదా ఎడిటింగ్ చేసి పంపి వంశీకి అని చెప్తే ఫోర్ థర్టీ లోపు నీ ముందు ఉంటుంది.
ఫోర్ వరకు పంపిస్తా
ఇప్పుడు ఎంత టైం వచ్చేసింటుంది ఆల్రెడీ వీడియో.
అవును, ఫ్రెండ్షిప్ కి ఇచ్చే వాల్యూ.
అంటే అన్న బొంగగాడా బొక్కగాడా పిచ్చి
వా
ఆడు మాకు తెలుసు.
రే రే ఇగో నువ్వు కార్లో అదే
ప్రియా, నువ్వు ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇస్తలేవు ప్రియా.
వెయ్యిరానా.
అరే అరే నిజంగా ఈ టెర్రస్ మీద ఏదో బాధ్యత ఉంటది
ఇగో ఇప్పుడు ఇప్పుడు ఏం సాంగ్
నువ్వు నువ్వు
ఇట్లనే కొట్లాడండి.
వేయాలి తెలుసా?
ఫ్రెండ్షిప్కి నువ్వు
వెయ్యిరా నా బాబా వెయ్యిరా.
నువ్వు ఫ్రెండ్షిప్ కి వాల్యూ ఇస్తలేవు ప్రియా, వాల్యూ ఇవ్వద్దు.
సో గైస్ అట్లాంటి ఫ్రెండ్ ఎప్పుడో ఎప్పుడో పాస్ట్ లో ఉండే ఎక్స్ టీమ్
కొట్టుకో కొట్టుకో.
ఇప్పుడు ఫ్రెండ్ అంటారు, తర్వాత బెస్ట్ అంటారు, తర్వాత అని అనమాట.
అవన్నీ ఏమి ఉండవు.
సమర్పణం.
ఒకప్పుడు నాకు అట్లా వెల్ విషర్ లైక్ ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉండే. సో ఆయన పోయిన తర్వాతకి వంశీ ఆ ప్లేస్ ని రీప్లేస్ చేస్తుండు.
ఎవరు వాళ్ళు? వాళ్ళు ఎవరు వాళ్ళు ఎవరు అలా వాళ్ళు ఎవరు అడగరా నాకు ఇప్పుడు అడగ కావాలి ఎవరు ఆడెవడో కావాలి నాకు అడగరా తమ్ముడు.
నాకు పోయింది నాకు.
నేనున్నా హైట్ ఎక్కువ.
వస్తూనే ఉంటారు, పోతానే ఉంటారు అని ఇలాంటి మహానుభావులు.
సాయి
సాయిగాడా? ఓకే
సాయి
ఈ సాయి అనే పేరు ఎందుకు మనుషుల జీవితాన్ని ఆగం చేస్తున్నారు పిల్లలు?
అదే ఆగం చేసారు వాళ్ళ పేరే మట్ట కొడుతున్నాం మరి.
నువ్వు ఇప్పుడు మధ్యలో సాయి సాయి మన సాయి
సాయి మన సాయి.
ఓ ఓ సారీ గైస్, అయితే
అయినా సరే కానీ చూడు సాయి అనే పేరేనే మొత్తం మట్ట కుడిపింది. ఇదెంత మంచిదో ఈడ. అంటే నిన్న ఎవడో గుడిపాడు రా
సో ఆ ప్లేస్ లో first starting Vamshi always lover కాబట్టి రవి
ఆల్వేస్ లవర్ జస్ట్
అంటే
అయిపోయింది. అరే
ఇది గాలి వేస్తుంది.
చచ్చిపో చచ్చిపోను చచ్చిపో.
ఇక ఇక ఈ టెర్రస్ ఇక గాయస్ ఈ ఇక ఒకటి చెప్తా, ఈ ఈ టెర్రస్ అనేది ఒక మహత్యం మాకు
జోకేస్తున్నా ప్రియా.
నేను ఇప్పుడు ఇందాక కూడా రవికి
చిత్రపురి. మేము ఒక వీడియో పెడితే ఎన్ని ఎన్నిసార్లు ఇట్లా జరిగిందిరా. ఒక వీడియో అనుకుంటే
ఒరే మనం టెర్రస్ గురించి మాట్లాడి నిన్నే కూడా నేను రవికి అని అంటుంది అది వచ్చి. నేనేమనాలి దీన్ని చెప్పు?
ఇది ఒక నిజంగా ఒక ఇక్కడ ఒక వీడియో స్టార్ట్ అయితే ఇదంతా పొరుతూనే ఉంటాం మేము.
ఒరే నువ్వు పెరుగన్నం అయితే ఆడ ఆవకాయరా, అర్థమైందా? నువ్వు పెరుగన్నం ఆడ ఆవకాయ
నాకు పెరుగన్నమే ఇష్టం.
కానీ ఆవకాయకే వాల్యూ ఎక్కువ ఉంటుంది, వాల్యూ ఆవకాయకి ఎక్కువ ఉంటుంది.
ఆవకాయ అంటారు. నీది మొత్తం స్మూత్గా లోపలికి వెళ్ళినా
ఇట్లా అంత పెట్టి పిల్లలు దెంగేస్తున్నావు
అంతా మీరు మీరు చేసుకొని మీరు మీరు
మేమేం చేసాం? మేము
మేము ఇక్కడ
నేనేం చేయలేదు.
కాదు కాదు మేమేమైనా ఇచ్చుడు, మేమేమైనా రివి
వంశీగాడి బాధ ఏం తెలుసా, నువ్వు ఎందుకు కొట్లాడావు మాట వరుసకో జోకో అది అదేమన్నా నా ప్రియా ఉన్ను వంశీ వీడియోలు చేస్తారంటే నయనతార కొట్లాడాలా వద్దా?
అది నాకే ఉంది, నాకు రివ్యూ ఉన్నాడు అని అంటుంది వచ్చి.
కొట్టు పడకొట్టు ఏమైనా అయితే అటు తీసుకుంటా.
ఇగో ఇలా రాకే మొత్తం రాకి రాకి నేను రాకేసింది.
నువ్వు చెప్పు. ఏ ఎందుకు అరే నీకు సపోర్ట్ చేస్తే మమ్మల్ని అంటే ఏంట్రా?
నేను అదే కొట్టమని
దీన్ని
ఇగో
చెప్తున్నాక దాన్నే కొట్టమంటున్నా.
కొట్టు, దీన్ని కొట్టాలి, దాన్ని
కాదురా
నాకేమో
కొట్టాలి.
నేను నేను కొట్టాలా?
ఎవరు వీడియోలకి ఇప్పుడు కోపరేట్ చేస్తాను ఎవరు?
ఒకటి
ఇట్లా ఇట్లా
దీన్ని కొడితే దీన్ని కొడితే ఏముండదు అక్క.
గుర్తుపెట్టుకో, వాళ్ళు నన్ను కొట్టాడు.
అక్కడ కొడితే వాడు వాడు భయపడ్డమో రియాక్షన్ ఏదో ఒకటి ఉంటుంది.
పక్కా రవి గారిని కొట్టి నీకు చూపిస్తాం.
నువ్వు నారా నా లవర్ కోసం ఇంకా పందెం చేసి అసలే నేను బెస్ట్ అంటాడు.
అరే
ఇగో
వాడు కూడా ఇగో వాడు హైలైట్ గా వాడు రవి గారు కూడా కొట్టినాక కూడా ఈయన కాళ్ళ సందులోకి వచ్చి
ఇదే సగం మజాక్ చేసింది దీని అబ్బాయి ఇది.
ఇట్రా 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 కాదు
నయనతార పోదన్నా అన్నారు.
వాడు అసలు సిగ్గు లేకుండా ఎట్లా తయారయ్యాడు వాడు?
కాదు, ఎందుకంటే నయనతార ఇట్లా అంటది రివి అని తెలీదా నీకు?
అదే నయనతార చేతి
నేను ఇప్పుడు వంశీ అనట్లే, అట్లనే రివి అంటది.
అదే ఎవరుంటే వాళ్ళ
నువ్వు జస్ట్ లవర్, అక్కడ బెస్టీ.
ఎవరుంటే వాళ్ళు అంటారు ఇప్పుడు.
డౌటా డౌటా డౌటా? అరే చెడ్డి
చూడు నేను నాన్న ఇప్పుడు తిట్టాను.
డౌటే.
అవును నువ్వు తిట్టాలి ఇప్పుడు తిట్టు.
నువ్వు నా అది రాకిచ్చేసింది నీకు తెలియట్లేదు.
ఇప్పుడన్నా సీరియస్ గా నువ్వు ఏం మనిషివే? దున్నపోతున్నా దున్నపోతున్నా వేరు కాదు, దున్నకు దున్నా.
నేనేం చేయలేకపోతున్నా, వాళ్ళే అన్ని
ఎందుకు రవ్వాలి?
కాదురా, ఇప్పుడు వెళ్ళి ఏం చేస్తా చెప్తాను చూడు చూడు, ఇలా
ఆ వీడియో సైలెంట్ ఉన్నాడు మరి నీ లవర్.
ఇప్పుడు ఎవరు వస్తే వాళ్ళతోనా అని అన్న.
పట్టుకుంటది. నేను
ఈమె ఉండి డౌట్ అంటే నువ్వెందుకు సైలెంట్గా ఉన్నావు?
మరి నువ్వు నీ నోట్లో బెల్లం ముక్కుందానే
ఆడు బాయ్ బాయ్ ఫ్రెండ్ కాదారా
ఆగు ఇప్పుడు ఆగు.
ఇలాను ఇలాగాను ఇలాగాను ఇలాను టీ
నువ్వు?
ఏ రోజైనా ఏ రోజైనా ఇట్లా వాళ్ళ రవీంద్ర దొబ్బింది వాడు
ఆ రవిని దొబ్బదు, అయ్యో రవి పడిపోయావా రవి అయ్యయ్యో అని అంటది ఇట్లా.
అరే వాళ్ళ మధ్య మరి నువ్వెందుకు నీ ఫ్రెండ్ దొబ్బితే నువ్వు సైలెంట్
ఆ పర్లేదు ఏడుకుని నోటి దగ్గర ఇలా
ప్రాంకులు చేసేది అమ్మ ఎక్కడ అది ఏడుస్తుంది, బాత్రూంలో కూర్చొని ఏడుస్తుంది.
ఏయ్ ఆ రవి
బాత్రూమ్ కోసం ఏడుతుందో, బాత్రూమ్ రివి అంటదో మళ్ళీ.
Naini ఇడదా
ఇగో అనుకున్నాను రా, నువ్వు ఇంకా మానవు, నువ్వు నువ్వు
మారవు మారవు
Naini
మారవు
పాపం ఎటు తిరిగినా వీడు నైనే అంటాడు. ఇప్పుడు చాలా మంచోడు ఫ్రెండ్స్ వీడికి.
జాణ అంటే జీవితం, జీవితమే నర.
వేరే అమ్మాయిని చూడడం
అంతే.
Naini
రాదు, వేరే అమ్మాయి దగ్గరికి
ఆడ మొహానికి ఇంకెవరు అమ్మాయిలు పడరని ఆడ భయం అది.
లేదు. అరే వంశీ గారి ఫ్యాన్ ఫాలోయింగ్ ఏంది, స్మైల్ కోసం చెప్పురా కామెంట్ల కోసం.
ఆ పళ్ళు
ఏదో నువ్వు ఆంటీ కాబట్టి ఏదో నీ ఎమ్మడి పడతారు కానీ మా
అంటే నువ్వు పడుతున్నావు అర్థం
సర్లే చెప్పు.
అది వచ్చింది మళ్ళీ. అది సడన్ టాపిక్ ఏంటది, సగం వల్లే పెట్టుకుని పోతుంది ఆమె.
చీ నేను
ఆమె మొత్తం కూడా లొల్లి పెట్టుకుంటుంది.
పాపం వాళ్ళు ఏదో మాట్లాడుతారు.
చూసావా, నీ ముట్టుకోవడం కూడా దీనికి అసహ్యం పుట్టిందంటే రవి ముట్టుకోవడం ఎంత ఇష్టం.
ఈ అబ్బా అసలు దీని దగ్గరికి అందుకే రారా చెప్పిన నేను. దీని అబ్బా టార్చర్. అది అది ఏం లేదు, ప్రాంక్ చేసిరా.
ఆడు నిన్ను మొట్టగా ఈ మొట్టగా
అగో ఇదే మెయిన్.
అది దానికి ఎప్పుడో తెలుసు నా ప్రాంక్, వెనకటి కొట్లాడలేదు చూసినా.
నో రియాక్షన్ ఇట్లా అనరా ఫైటింగ్.
నేను అందుకే దీని అమ్మ అదే రారా చెప్తా. అగో ఇటు వస్తే ఇట్లా పెడుతుంది అది.
ఏం పెడతాను రా?
అయినా సరే మధ్యలో గ్యాప్లో ఏమేసాడు తెలుసా, నువ్వు నాకు లైన్ వేస్తున్నావు అన్నాడు. సో చూడు
లైన్ వేస్తుంది
లేదు
చూడు నీకు కావాల్సినాయి కదా ఇవన్నీ.
మాట్లాడే.
రివి ఫోన్ చేస్తున్నాడు రా, రివి చాటింగ్.
నిజంగానే ఫోన్ వస్తుంది. ఏ చూడు ఆడే ఫోన్ చేస్తాడు.
అరే వంశీ
ఇప్పుడు నవ్వింది చూడు. ఇప్పుడు ఎందుకు సీరియస్ అయినావు, ఇప్పుడు ఎందుకు నవ్వినావు?
ఏడుంది ఫోన్ ఏడొస్తుంది అక్క? మీరు
రవి రవి ఫోన్ చేయి.
బుజ్జి కన్నా తిన్నావా?
రీల్ వీడియో వచ్చింది, అదే వస్తుంది.
దా బుజ్జి కన్నా, దా బుజ్జి కన్నా, వెనక
నాకెందుకు పంపలేము రాడు?
నీకు డాక్యుమెంట్ నాకు హెచ్డి కదా,
మ్యూజిక్ వేసుకోరా రే.
అట్లా ఉంటుందాక చూసినావా?
అవును దీనికి డాక్యుమెంట్ కదా చేయాలి అప్పుడే.
నాకు డాక్యుమెంట్ డౌన్లోడ్ అవ్వదు.
సరే రీల్ చూపి
అంటే ఇప్పుడు అడు నార్మల్ పంపించడానికి మళ్ళీ డాక్యుమెంట్ కోసం ఫోన్ చేస్తాడు కదా.
చూసినావా ఇప్పుడు రీల్ గురించి చెప్పిన రీల్ వచ్చింది గైస్.
వచ్చింది, పంపి చూపి.
ఎనీవే
ఆ ఫ్యాన్స్ చాలా
మోనికకి లేచిపోయిందమ్మా, లేచిపోయింది
అయ్యా
అమ్మ
లేచిపోయింది.
లేచిపోయి యూఎస్లో ఉన్నాడు కదా నేను
నన్నే లావట్టిరా.
ఎవడు
ఏ ఎవర్రా నాకు నిజంగానే.
ఉన్నాడు కదా యూఎస్లో.
సో గైస్ ఇలా
సాంగ్ ఉంది,
అప్లోడ్ చేస్తాం కదా ఇప్పుడు పది నిమిషాల్లో.
అదే ఇంకా ఇది అప్లోడ్ ఆడ కష్టపడి కెమెరా అంతా చూపెట్టు.
కష్టపడి డ్యాన్స్ చేసిన, ఫస్ట్ టైం డ్యాన్స్
అరే డాన్స్ వచ్చారా?
నేను చేపించా నేను చేపించాను.
చేయించింది నయనతార.
అరే నీకు వచ్చారా ఇంతకి?
నువ్వు చెప్పరా వంశీ,
ఆడే నిన్ను డ్యాన్సులు వేస్తున్నాడు, మీకు తెలీదు.
చెప్పరా నేనే చేపించినా అని చెప్పేసి
ఏ ఏంటివ్వరా?
ఇస్తున్నా.
బాగుంది.
అది ఆ స్టెప్ పెట్టలేడు, ఇది ఇట్లా పట్టుకొని చేసింది.
పెట్టిండు, అన్ని పెట్టిండు, అదే చేసి పెట్టిండు.
చీ బ్లాగ్ లేవని మాట్లాడుతున్నారు. సో గైస్ ఏమో వీళ్ళు అక్క వాళ్ళు ఇద్దరు ప్రాంక్ చేసిరు, ఈ ఆంటీ కూడా.
అది నాకు కూడా తెలుసు.
కాదు
ఈ వీడియో
కానీ ఇది సీరియస్
వెనక మాత్రం
మీకు నచ్చినట్లయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ టు గల్లీపోరి.
అవ్వలే, కానీ వంశీ గారి మీద అసలు ప్రేమ లేదు.